Praise the lord. సోమవారము సెప్టెంబర్ 2, 2024. ఈరోజు దేవుని వాక్యము: కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము. హెబ్రీలు 10వ అధ్యాయము 24, 25 వచనములు. మేము కలిసి ఉన్నప్పుడు 2015లో జరిపిన ఒక అధ్యయనం ప్రకారం చండీగఢ్ భారతదేశంలో సంతోషకరమైన నగరంగా ర్యాంక్ పొందింది. ఆ అధ్యయనం ప్రకారం చండీగఢ్ ప్రజలు తమ కుటుంబాలతో సంతోషంగా గడుపుతారు. అంతేకాక స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకునే నైతిక సంబంధాలకు వారు విలువ ఇస్తారు. మీరు చండీగఢ్ను సందర్శిస్తే వారాంతాల్లో రెస్టారెంట్లో కుటుంబాలు కలిసి మధ్యాహ్న భోజనం లేదా రాత్రి భోజనం చేయడం తరచుగా చూస్తారు. ప్రియమైన వారితో ఒక సాధారణ బల్ల చుట్టూ కలిసి కూర్చోవడం ద్వారా వారి హృదయాలు నిండుకుంటూ ఉంటాయి. హెబ్రీలకు రాసిన పత్రికలో రచయిత సంఘంగా కలుసుకోవడం గురించి ప్రోత్సహిస్తున్నాడు. వాతావరణ పరిస్థితుల కంటే చాలా ముఖ్యమైన సవాళ్లతో కూడిన కష్టతరమైన రోజులు ఉంటాయని, క్రీస్తును అనుసరించేవారు విశ్వాసంలో పట్టుదలతో ఉండాలని తెలిపాడు. రక్షకునిపై మనం విశ్వాసం ఉంచటం ద్వారా దేవుణ్ణి అంగీకరించడాన్ని యేసు నిర్ధారించినప్పటికీ కూడా మనం అవమానానికో లేదా సందేహానికో లేదా నిజమైన ప్రత్యర్థికో వ్యతిరేకంగా పోరాడవలసి ఉంటుంది. సంఘంగా కూడడం ద్వారా ఒకరినొకరు ప్రోత్సహించుకునే ఆధిక్యత మనకుంటుంది. మనము సహవాసం చేస్తున్నప్పుడు మన విశ్వాసాన్ని బలపరిచే విధంగా ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము. స్నేహితులతో సమావేశం కావడం అనేది సంతోష నివేదికలో మంచి ర్యాంకు పొందవచ్చని హామీ ఇవ్వదు. ఏది ఏమైనప్పటికీ బైబిల్ మన జీవితం యొక్క సాధారణ నిరాశలను విశ్వాసంతో భరించేలా చేస్తుంది. సంఘ సమూహమును కనుగొనడానికి లేదా పంజాబీల సహజ వైఖరిలా మన గృహాలను తెరచి ఉంచడానికి, ఒకరి హృదయాలను మరొకరు ప్రోత్సహించడానికి ఎంత అద్భుతమైన కారణం! ఇతరులతో కలిసి ఉండటం మిమ్మల్ని ఎలా ప్రోత్సహించింది? ఆలోచన చేయండి. ప్రార్థన. దేవా, నేను ఇతరులను అలాగే ఇతరులు నన్ను కలిసి కూడినప్పుడు ప్రోత్సహించుకునే మనసును దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.